ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికి ట్రై చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరం అయిపోయి అయిపోయిన తర్వాత వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ నుండి మీకు ఎలాంటి న్యూస్ రాబోతుంది, అసలు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ నుండి దూరం అయిపోయిన తరువాత వాళ్ళకి ప్రేమ విలువ అనేది తెలిసింది. అలానే మీరు ఇచ్చిన ప్రేమని వాళ్ళు గుర్తించారు.
మీ మీద వాళ్ళకి చాలా చాలా ఫీలింగ్స్, ప్రేమ ఇవన్నీ కూడా మొదలయ్యాయి. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా అయితే వాళ్ళు భావిస్తున్నారు. అలానే ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా మీతో కమ్యూనికేషన్ చేయాలని, అంటే మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యాలి, ఎలాగైనా సరే మీతో మాట్లాడాలి. అలానే మీరు ఇచ్చినంత ప్రేమని తిరిగి వాళ్ళు మీకు ఇవ్వాలి, అంటే మీ నుండి వాళ్ళు ఎంత ప్రేమనైతే తీసుకున్నారో అంతే ప్రేమను తిరిగి మీకు ఇవ్వాలి అని మీ నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందా రాదా, లేకుంటే నేనే మెసేజ్ చేసేనా కాల్ చేసేనా అని చాలా దీర్ఘంగా అయితే ఆలోచిస్తున్నారు. మీరు మీతో ఉన్నప్పుడు వాళ్ళకి మీ విలువ తెలియకపోయి ఉండొచ్చు. ఇప్పుడైతే వాళ్ళు మీ విలువను తెలుసుకొని మీ ప్రేమని గుర్తు గుర్తు చేసుకొని అంతే ప్రేమని మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అలానే మీ మీద చాలా పొసెసివ్నెస్గా కూడా ఉన్నారు. మీరు ఎవరితో అయినా మాట్లాడినా వాళ్ళు చూడలేకపోతున్నారు. అలానే మీ లైఫ్లో ఇంకెవరైనా వచ్చినా సరే, మీరు ఇంకొకరితో సంతోషంగా ఉన్నా సరే, నేను లేకపోయినా కానీ నా పర్సన్ ఇంత సంతోషంగా ఉన్నారా అని చాలా జెలసీ ఫీల్ అవుతున్నారనమాట. అలానే నా పర్సన్ నాకు మాత్రమే సొంతము అన్న ధ్యాసలో కూడా వాళ్ళు ఉన్నారండి. అలానే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీతో మాట్లాడాలి. ఈ దూరాన్ని, ఈ మాట్లాడకపోవడాన్ని, నీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని వాళ్ళు అస్సలు కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళైతే అసలు అనుకోలేదన్నమాట, మీ నుండి కాల్ కానీ ఏది రాదు, మీరు సైలెంట్ అయిపోతారు అని చెప్పి వాళ్ళైతే అసలు అనుకోలేదు. వాళ్ళు మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా సరే వాళ్ళ వాళ్ళని మీరు అప్రోచ్ అవుతూనే ఉంటారనే ధ్యాసలో అయితే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వాళ్ళకి చాలా బాధాకరంగా అయితే ఉందండి. అలానే ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ సంబంధించింది కాబట్టి కొంతమందికి కనెక్ట్ అవుతుంది, కొంతమందికి కనెక్ట్ కాదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎవరైతే మీ పర్సన్ మీ నుండి దూరం అయిపోయారో ఇప్పటికైతే వాళ్ళు లైఫ్లో చాలా చాలా బాధలో అయితే ఉన్నారండి. మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. పొగులంతా కూడా వాళ్ళు ఏదో ఒక పనిలో బిజీగా ఉన్నా సరే మధ్యలో ఖాళీ సమయంలో ఖచ్చితంగా మీ నుంచి మెసేజ్ వస్తుంది, మీరు కాల్ చేస్తారు, మీరు మాట్లాడతారు, లేకుంటే వాళ్ళే మీకు ఫోన్ చేయాలనా ఏంటి అని ఇలా చాలా చాలా ఆలోచిస్తూ ఒక వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అలానే మీ మీద వాళ్ళ ప్రేమని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అలానే మీ నుండి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ప్రేమ కానీ, ప్రియారిటీ కానీ వాళ్ళకి అందకపోవడం వలన వాళ్ళు ఈ సిచ్యువేషన్ని చాలా బాధాకరంగా, చాలా బర్డన్గా, బరువుగా ఫీల్ అయిపోతున్నారనమాట. ఎలా అంటే ఒకేసారి ఇంత బాధ నాకు ఏంట్రా స్వామి అన్నట్లుగా ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళు అస్సలు ఊహించలేదన్నమాట మీరు మీ సిచ్యువేషన్ I mean మీరు వాళ్ళ విషయంలో ఈ సిచ్యువేషన్లో ఇలా బిహేవ్ చేస్తారని వాళ్ళు అస్సలు అనుకోలేదన్నమాట. సో నేను ఎంత దూరం పెట్టినా సరే నా పర్సన్ నాకు కాల్ చేస్తుంది, మెసేజ్ పెడుతుంది, నా పైన ఇంపార్టెంట్ చూపిస్తుంది, ప్రియారిటీ ఇస్తుంది, ఇలా ఎన్నెన్నో అనుకున్నారు. సడన్గా మీరు వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించడము ఇవన్నీ కూడా తగ్గించేశారు. తగ్గించేశారంటే మీ మనసులో లేదని కాదండి, ఎప్పటికీ నేనే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించాలన్నా, నేనే ప్రేమను పంచాలన్నా, నేనే తగ్గాలన్నా, ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచించి మీ సెల్ఫ్ కేర్ పైన కొంతమంది కాన్సన్ట్రేషన్ చేశారు. కొంతమంది ఏంటి అంటే ఎలాగైనా సరే ఇంకా నాకు ఓపిక లేదు, నా పర్సన్ నుంచి నాకు మెసేజ్ రావాలి, కాల్ రావాలి, ఇలా కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మొత్తానికి అక్కడైతే మీ పర్సన్ సిచ్యువేషను, ఇక్కడ మీ ప మీ సిచ్యువేషన్ ఎలా అయితే ఉందో అలానే ఉంది. ఖచ్చితంగా వాళ్ళైతే మీరు ఎంత ప్రేమనిచ్చారో అంత ప్రేమను మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. అలానే మీతో కమ్యూనికేట్ చేయాలని కూడా అనుకుంటున్నారు. మీ మీద వాళ్ళకి చాలా చాలా ప్రేమ అయితే ఉందండి. నిజం చెప్పాలంటే ఈ ఫీలింగ్స్ వాళ్ళకి ఫిజికల్ ఫీలింగ్స్ కానీ, లేకుంటే మీరు ఇచ్చిన ప్రేమని కానీ తిరిగి మీకు ఇవ్వాలని కానీ ఇలాంటి ఆలోచనలు అయితే చాలా ఉన్నాయి. అలానే మీ మీద చాలా చాలా పొసెసివ్నెస్ అయితే ఉందండి. ఈ ఈ వ్యక్తి నాది, నాకు మాత్రమే సొంతము, వేరే వాళ్ళతో ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడుతుంది, లేదా ఎలా ఉంటాడు, ఎలా మాట్లాడతాడు, ఇలాంటి ఆలోచనలతో అయితే ఉన్నారు. అలానే చాలా చాలా వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళ ప్రేమని అంతా కూడా వాళ్ళ మనసులో పెట్టుకొని ఇప్పటికైతే మీకు చూపించకుండా చాలా వెయిట్ చేస్తున్నారనమాట. సో ఇలా వెయిట్ చేయడము వాళ్ళకి చాలా బర్డన్గా, చాలా బరువుగా కూడా ఉంది. అయినా సరే ఆ బరువుని, ఆ బాధని మోస్తూ అలానే మొండిగా అయితే ఉన్నారండి. కానీ ఇలా ఎంత కంట్రోల్గా ఉన్నా సరే వాళ్ళకైతే ఒక్కొక్కసారి సిచ్యువేషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటి అంటే ఎంత నిన్ను మర్చి I mean మిమ్మల్ని మర్చిపోవాలని ట్రై చేసినా సరే మర్చిపోలేక చాలా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సరే ఇప్పుడైతే నేను క డైవర్ట్ అవ్వాలి, ఇప్పుడైతే నేను నా పర్సన్ గురించి ఆలోచించకూడదని వాళ్ళు ఎంతలా అనుకొని వేరే పనిలో బిజీగా ఉండి వా పగలంతా కూడా వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నా సరే రాత్రి అయ్యేసరికి ఏంటి అంటే ఆటోమేటిక్గా మీరు చూపించిన ప్రేమ, మీ ఆలోచనలు, మీరిద్దరు కలిసి తిరిగిన ఆ ప్రదేశాలు ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా ఎక్కువగా గుర్తుకొస్తూ అసలు నిద్ర లేకుండా ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో అయితే వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే ఈ సిచ్యువేషన్ని ఇదంతా కూడా ఎండ్ చేసేసి నేనే నా పర్సన్ దగ్గరికి వెళ్దాము, నేనే నా పర్సన్తో మాట్లాడదాము అని అయితే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఆలోచనలోనే ఉన్నారు, కానీ నెక్స్ట్ స్టెప్ అయితే ఏమీ తీసుకోవడం లేదండి. కానీ వాళ్ళ నుంచి మీకు ఖచ్చితంగా ఒక మంచి న్యూస్, అంటే మీరు ఏదైతే అనుకుంటారో ఆ న్యూస్ అయితే రాబోతుంది. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే వస్తారండి.
వాళ్ళ ప్రేమని మీకు తిరిగి ఇస్తారు. అలానే వాళ్ళ మనసులో మీ మీద ఎంత ప్రేమ ఉంది ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు మీతో చెప్పే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ కొంచెం అయితే టైం పడుతుంది అండి. సో ఇదైతే అందరికీ రిజనేట్ కాకపోవచ్చు, కొంతమందికి అయితే రిజనేట్ అవుతుంది. ఆల్రెడీ కొంతమందికి అయితే ఈ బాధ ఇదంతా కూడా తట్టుకోలేక మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చి ఉండు ఉండొచ్చు. సో మీ మధ్య సంభాషణ జరిగి ఉండొచ్చు. అలానే వాళ్ళ మనసులో మీ మీద ఎంత ప్రేమ ఉందో చెప్పి కూడా ఉండొచ్చు. కొంతమందికి అయితే ఇంకా జరుగుతుంది, ఇంకా కొంతమందికి అయితే టైం పడుతుందండి. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడుకున్న మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళ పరిస్థితి అయితే అక్కడ ఏమీ సంతోషంగా లేదండి. సో మీరు అనుకోవచ్చు మా మా పర్సన్ చాలా సంతోషంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, మాతో మాట్లాడకపోయినా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళైతే ఏ మాత్రం సంతోషంగా లేరండి. మీ మీద చాలా పొసెసివ్నెస్గా ఉన్నారు. మీరు నాకే సొంతం, నా నా గురించి ఆలోచించాలి, నాకే ప్రేమనివ్వాలి అన్న మైండ్ సెట్లో వాళ్ళైతే ఉన్నారు. మీతో మాట్లాడాలి ఇలా చాలా చాలా ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ పరిస్థితి అయితే ఇలానే చాలా బర్డన్గా, చాలా పొసెసివ్నెస్గా, చాలా బాధగా నిద్రలేని రాత్రులైతే గడుపుతున్నారు. మీ పర్సన్ మీతో మాట్లాడాలని కూడా ఆలోచిస్తున్నారు. అతి త్వరలోనే ఒక మంచి న్యూస్తో, మీరంటే నాకు ఇష్టము అన్న ఒక మంచి న్యూస్తో మీ పర్సన్ మీ దగ్గరికైతే వస్తారండి. ఇది అందరికీ సంబంధించింది కాబట్టి రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అలానే మీ లైఫ్లో అంతా మంచి జరగాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆ సాయినాథుని దయ వల్ల మీ లైఫ్ చాలా చాలా హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబా దయ కృప అన్నీ కూడా మీ మీద, మీ జీవితం మీద ఉండాలి. మిమ్మల్ని సదా ఆ భగవంతుడు, ఆ సాయినాథుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.